అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు డబ్బులు లేని వారు, పేదవారు అని మిమ్మల్ని చులకనగా చూసినటువంటి స్త్రీ మీ వ్యాపారం మరియు అభివృద్ధి చూసి మళ్ళీ మీ కాళ్ళ వద్దకు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక మీ యొక్క అవకాశాన్ని మీరు మిస్ కాకండి మరియు వ్యాపారం మీద మీరు దృష్టిని ఎక్కువగా పెట్టండి. మీకు ఇంకా పెరుగుదల, అభివృద్ధి అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. చిరస్మరణీయమైనటువంటి క్షణాలను మీరు మీ ప్రియమైన వారితో పంచుకోబోతున్నారు. ప్రయోజనాలు మెరుగ్గా ఉంటాయి. నియమాలు క్రమశిక్షణను కాపాడుతాయి. ఆహ్లాదకరమైన ప్రయాణానికి సంబంధించిన సంకేతాలు అయితే కనిపిస్తున్నాయి. శుభవార్తలు అందుకుంటారు. మీరు పరిచయాల వల్ల ప్రయోజనం కూడా పొందుతారు. మరుపురాని క్షణాలను పంచుకోబోతున్నారు. జీవన ప్రమాణం ఉన్నతముగా ఉంటుంది. ఇక సమానత్వం మరియు సామరస్య భావాన్ని కాపాడుకుంటారు. పరపతి గౌరవం కూడా పెరుగుతుంది. ఉద్యోగ వ్యాపారాలు మెరుగ్గా ఉంటాయి. సంపర్క అవకాశాలు పెరుగుతాయి. సృజనాత్మక రంగాలలో స్థానం నింపుకుంటారు. ఆవిష్కరణతో విజయం ఉంటుంది. శ్రేష్టతను కాపాడుకుంటారు. ఆర్థిక ప్రయోజనాల విషయాల్లో మీరు మరి వృత్తి మరియు వ్యాపారంలో గొప్పగా ఆలోచిస్తారు. కోరుకున్న వస్తువు అందుకుంటారు. వ్యక్తిగత పనితీరుకు ప్రాధాన్యత అందుతుంది. స్వయం ప్రయత్నాలు మెరుగ్గా ఉంటాయి. సామరస్యాన్ని పెంచుకుంటారు. ధైర్యాన్ని కాపాడుకుంటారు. వృత్తి పనిలో చురుకుదనం ఉంటుంది. వృత్తిపరమైన వాగ్దానాలను నిలబెట్టుకుంటారు. వృత్తి వ్యాపారాలు ప్రభావవంతంగా ఉంటాయి. పారిశ్రామిక వ్యవహారాల్లో వేగం పెరుగుతుంది. వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. సంపద పెరుగుతుంది. ఆవిష్కరణలపై ఆసక్తి ఉంటుంది. అద్వితీయమైన ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. ప్రయోజనకరమైన ప్రభావం అలాగే ఉంటుంది. ఇక ప్రేమ స్నేహం విషయంలో మీ యొక్క అనుకూలంగా సాగే అవకాశం, ప్రేమ అనుకూలంగా సాగే అవకాశం కనిపిస్తుంది. ఆటంకాలు అయితే తొలగిపోతాయి. సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. మిత్రులు కలుస్తారు. బంధువుల బాగోగులు చూసుకుంటారు. చైతన్యం పెరుగుతుంది. అర్హత ఉన్న వారికి ఆఫర్లు కూడా వస్తాయి. సంబంధాలు మధురంగా ఉంటాయి. ప్రవర్తన ఆకట్టుకునేలా కనిపిస్తుంది. సున్నిత తత్వాన్ని కాపాడుకుంటారు. ఆత్మీయులతో ఆనందాన్ని పంచుకుంటారు. రక్తపోటు గల వారు ఈ రోజు జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యం గురించి మరింత జాగ్రత్తగా తీసుకోవాల్సి ఉంటుంది. ప్రయాణం చేసేటప్పుడు, ఆహారం తీసుకునేటప్పుడు అతి ముఖ్యమైన వస్తువును ఈ రోజు మీరు పొందే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యుల సరదాతత్వం వల్ల ఇంట్లో వాతావరణం తేలికవుతుంది. మీ ప్రియమైన వారు ఈ రోజుని చాలా అందమైన రోజుగా ప్ర చిరునవ్వుతో ప్రకాశింప చేయడానికి ప్రయత్నాలు చేస్తారు. మీరు కావాలనుకున్న విధంగా చాలా వరకు నెరవేరడంతో ఈరోజు మీకు నవ్వులను మెరిపించి మురిపించే రోజుగా ఉంటుంది. వైవాహిక జీవితంలో గతంలో ఎన్నడూ లేనంత అద్భుతంగా ఈ రోజు మీకు తోస్తుంది. ఈ రోజు తండ్రి గారితో స్నేహపూర్వకంగా మాట్లాడతారు. మీకు ఈ రోజు చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. సీనియర్ల నుండి మీకు కాస్త సహాయం అందుతుంది.
కానీ మీరు ఈరోజు చూసినటువంటి విషయం ఏంటంటే మీకు పనిలో ఒత్తిడి పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అది మీకు కాస్త చిరాకును తెప్పించి డిస్టర్బ్ చేసి పని మీద ఏకాగ్రత లేకుండా చేయవచ్చు. ఆర్థిక సంబంధ సమస్యలు ఈరోజు తొలగిపోతాయి. మీరు ఆర్థిక ప్రయోజనాలు కూడా పొందే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. రొమాన్స్ మీ మనసుని పరిపాలిస్తుంది. పార్కులో ఈ రోజు మీ యొక్క ప్రియురాలితో మీరు మీకు నచ్చే విధంగా ప్రవర్తిస్తారు. ఇక విద్యార్థులు అయితే కష్టపడి ఫలితాలను అయితే సాధిస్తారు. లక్కీ సంఖ్య నాలుగు, లక్కీ కలర్ అయితే నేవీ బ్లూ. మరి నేటి పరిహారం గనక మనం చూసినట్లయితే నేటి పరిహారంలో మీరు ఈరోజు దత్తాత్రేయ వచ్చే కవచ స్తోత్రాన్ని పారాయణము చేయుట, సూర్య భగవానుని పూజించుట, సంకష్ట గణపతి స్తోత్రాన్ని పారాయణము చేయుట, వినాయకుని పూజించుట వలన మీ యొక్క ఆటంకాలు దూరం అయిపోతాయి. మీలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ దూరం అయిపోతుంది. మీకు అన్ని శుభాలే కలుగుతాయి. అప్పుల బాధ కూడా తొలగిపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.